Brahmasri Shri Vidya Mahavarahi సంస్థానం Vamana Sharma గారు శ్రీ విద్య ఉపాసకులు. గురుగారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. గురుగారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాసుదేవ, నమస్తే అమ్మ, బాగున్నాను.
బాగున్నారా గురుగారు? మామూలుగా పెళ్ళి ఏ ఏజ్లో చేసుకోవాలి గురుగారు?
వివాహం అనేది పూర్వకాలంలో అష్టవర్షాత్ భవేత్ కన్యా పుత్రవత్ పాలితామయి అంటే 8 ఏళ్లకి బాల్య వివాహాలు జరిగేవి, 5 ఏళ్లకి ఉపనయనం జరిగేది. వాస్తవానికి చెప్పాలంటే పూర్వకాలం మనం తీసేద్దాం. ఇప్పుడుండే కాలమాన పరిస్థితిలో స్త్రీ ఎవరైతే ఉన్నారో ఒక ఆడపిల్లకి వివాహం జరగాలంటే ఖచ్చితంగా 20 సంవత్సరాల లోపల వివాహం చేయాలి.
ఓకే.
ఒక మగపిల్లవాడికి వివాహం చేయాలి అంటే 25 సంవత్సరాలు ఖచ్చితంగా వివాహం చేయాలి. చేస్తేనే వాళ్ళ యొక్క మనోభావన ఉంటుంది. ఆ టైంలో ఏమిటంటే స్పిరిచువల్ ఎక్కువ అవుతుంది. అంటే ఆకర్షణ అంటే ఒక అయస్కాంతం పెడితే ఎక్కడ ఎంత దగ్గరగా చేరుకుంటుందో వీళ్ళ యొక్క మనస్సులు కూడా అంత దగ్గరగా చేరుకొని మనోభావనతో అన్యోన్య దాంపత్యాన్ని సాగిస్తారు.
ఓకే.
అందుకే వివాహం అనేది ఈ యొక్క వయసులోనే చేసుకోవాలి. అయితే ఏజ్డ్ ఇప్పుడు ఉదాహరణకి 2009లో పుట్టిన అమ్మాయి కావచ్చు, 1991లో వివాహం పుట్టిన అబ్బాయికి అయితే పనికిరాదు. ఒక అబ్బాయికి ఒక అమ్మాయికి 3 సంవత్సరాలు 2 సంవత్సరాల గ్యాప్ ఉండాలి. అంతే తప్ప 5 సంవత్సరాలు 10 సంవత్సరాల గ్యాప్ వలన ఏమిటవుతుందంటే ఈ అమ్మాయి యొక్క, ఈ ఆడపిల్ల యొక్క జీవితం చిన్నదైపోవడం వలన ఆ అమ్మాయి జీవితాన్ని సాగించుకోలేకపోవడం వలన కొన్ని సమస్యలు ఏర్పడతాయి.
ఓకే. గురుగారు, చాలా మంది జాతకం చూపించుకోవడం చేతులు చూపిస్తుంటారు. సో దీనికి అంటే చేతి చూసి జాతకం చెప్పొచ్చు అంటారా?
వాస్తవానికి చేతు చూసి హస్తరేఖ జ్యోతిష్యం అనేది పనికిరాదు,
ఓకే.
చేయకూడదు కూడా. ఈ హస్తరేఖ జ్యోతిష్యం చెప్పడం వలన చాలామంది పబ్లిసిటీ చేస్తున్నారమ్మా. భగవంతుడిచ్చిన రేఖ ఉంటుండగా ఈ రేఖలు ఏముంది? భగవంతుడు ఒక రేఖ పెడతాడు, భగవంతుడు పెట్టే రేఖే మన రేఖ. ఈ రేఖల్లో కొన్ని జ్యోతిష్యాలు ఉంటాయి. దీన్ని చూపించడం వలన మనకి ఆయుష్ ప్రమాణం తగ్గుతుంది. ఈ రేఖల్లో ధనరేఖ ఉంటుంది, ఆయుష్ రేఖ ఉంటుంది, సంతాన రేఖ ఉంటుంది, వివాహ రేఖలు ఉంటాయి. కానీ ఇప్పుడుండే జనరేషన్కి చేతి హస్త జ్యోతిష్యం చెప్పబడును, వాడి యొక్క హస్తం చూసుకుని వాడి జ్యోతిష్యం చెప్పిన వాడే ఇది లేదు. ఎదుటి వాళ్ళకి చెప్పడం ఇదైతే కరెక్ట్ కాదు అని నా ఉద్దేశం.
అయితే జాతకం చెప్పించుకోవాలంటే అసలు దేన్ని ప్రధానంగా తీసుకోవాలి? అంటే పేరు అలాంటి ఏం తీసుకోవాలి?
ఒక వ్యక్తి యొక్క జాతకం తెలుసుకోవాలి అంటే జన్మించినప్పుడు ఒక నక్షత్రం ఉంటుంది. ఆ నక్షత్రాన్ని బట్టే జ్యోతిష్యం చూసుకొని జాతకం చెప్పించుకోవాలి తప్ప చేతిరేఖల వలన జ్యోతిష్యం చూపించుకోకూడదు. అంటే వాళ్ళని మనం కించపరచడం కాదు, ఎవరి వృత్తి వాళ్ళది, ఎవరు ధర్మం వాళ్ళది, ఎవరు బతుకుదెరువు వాళ్ళది. వాస్తవానికైతే చేతిరేఖలు ఎవరికి చూపించకూడదు.
అంటే కొంతమందికి పుట్టిన డేట్ కానీ రాశి కానీ తెలియదు, వాళ్ళకి నక్షత్రం కూడా తెలియదు.
అవును, అప్పుడు ఒక ఉదాహరణకి పుట్టినప్పుడు డేటు టైము మర్చిపోతారు.
అలాంటి వాళ్ళకి పేరా ఏం చూస్తారు?
బారసాల సమయంలో ఆ పుత్రుడికి ఒక పేరు పెడతారు, ఇది వీర రాఘవలో లేకపోతే సుమానో లేకపోతే ఏదో ఒక పేరు. ఆ పేరు యొక్క నక్షత్రం ఒకటి ఉంటుంది. లేకపోతే ఉదాహరణకి చాందిని, చూచే చోళ, అశ్విని, మేషరాశి వస్తుంది. శ్రీదేవి, చిత్తా నక్షత్రం, కన్యారాశి,
ఓకే.
పేర్లు బట్టి నక్షత్రాలు వెళ్ళిపోతుంటాయి. అదే పర్టిక్యులర్గా ఎవరైతే జన్మించారో వాళ్ళ యొక్క డేటు టైం ఉంటే దానివల్ల నక్షత్రం అహోరాత్రి ప్రమాణం, అహరాత్రి ప్రమాణం అని ఉంటాయి. జ్యోతిష్య పండితులు చెప్తారు. ఈ పండితులు చెప్పేదాన్ని బట్టి ఇప్పుడు ఏ నక్షత్రానికి ఏ నక్షత్రం ఎంత వ్యత్యాసం ఉంటుంది, ఆ నక్షత్రం ఎన్ని గడియలు ఉన్నది, ఆ పాదం ఎన్ని గడియల్లో వెళ్తుంది, దాన్ని బట్టి ఒక జన్మపత్రికని రాస్తారు. ఆ జన్మపత్రిక ఉంటే ఆ యొక్క శిశువుకి సరైన జ్యోతిష్యం చెప్పబడుతుంది.
ఓకే. ఇప్పుడు జన్మించినప్పుడు ఏ కాలం పుణ్యకాలం? అంటే మార్నింగా, మధ్యాహ్నమా, సాయంత్రమా? ఏ టైంలో జన్మిస్తే మంచిగా ఉంటుంది అంటారు?
భగవంతుడు రాసిన దానికి కాలం ఏమిటుంది?
అంటే కొంతమంది అలా నమ్ముతుంటారు కదండి, ఈ టైంకి పుడితే బాగుంటది అలా అని. సో
నక్షత్రాలు ఈ అంటే ఒక మీరు అడిగింది ఒక శిశువు జన్మించాలంటే నక్షత్రాలు చూస్తారు, కాలమాన పరిగణనం చేయరు, కాలాన్ని చూడరు.
ఓకే.
రాత్రా మధ్యాహ్నమా ఉదయమా చూడరు. ఆ సమయంలో నక్షత్రం ఏమిటి బాగుంది, ఆ సమయంలో మంచి గడియలు ఉన్నాయా లేదా, అమృత గడియలు ఉన్నాయా లేదా, దుర్ముహూర్త వద్యాలు యమగండాలు ఉన్నాయా లేదా చూసుకొని ఆ యొక్క ప్రసవనం చేస్తారన్నమాట.
ఓకే.
అంతే తప్ప కాలాన్ని చూసి ఇచ్చేయరు.
ఓకే.
నేను పుట్టేటప్పుడు కాలం చూసి లేదు, భగవంతుడు చూసే పుట్టాడు. రాత్రి పుట్టాము ఉదయం పుట్టాము అనేది పూర్వకాలంలో ఉండేవా?
అవును.
ఈ కాలమాన పరిస్థితుల్లో ప్రతి ఒక్కటి కూడా సిజరిన్ దేనికోసం అంటే మనం తినే ఆహార పదార్థాల వలనే
అవును. సిజరీన్.
సిజరిన్లు అవుతున్నాయి.
అవి సక్రమంగా తింటే నార్మల్ డెలివరీ అవుతాయి కదమ్మా.
అవును.
మరి కాలానికి పుట్టడానికి ఏమీ లేదు. కాలం అనేది నక్షత్రాన్ని బట్టే వెళ్తుంది.
ఓకే, ధన్యవాదాలు గురుగారు.
వాసుదేవ.
గురువుగారు, అమావాస్య రోజు అసలు పూజ చేయొచ్చా?
అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజ చేయొచ్చు, కాలభైరవుడి పూజ చేయొచ్చు. ఆ సమయంలో ప్రదోషకాలంలో అమావాస్య రోజు, అమావాస్య ముందు రోజు కూడా శివార్చన, శివుడికి అభిషేకం చేయొచ్చు. మన యొక్క ఆచార రీత్యాలో చేయడం తక్కువ. దానివల్ల ఏంటంటే క్షుద్ర పూజలు అంటారు. అమావాస్య రోజు చేస్తున్నాడు వీడు క్షుద్ర పూజలు వచ్చేమో అని. అమావాస్య అనేది ఒక పర్వదినం, పితరులకి ప్రీతికరమైనది అనమాట. ఎవరైతే పితరులు ఎవరైతే చనిపోతారో వాళ్ళకి ప్రీతికరమైనది, అందుకే పితృదేవతలకి.
పితృదేవతలకి.
అందుకే చాలామంది అమావాస్య రోజు తర్పణాలు వదులుతారు ఉదయం. ఆ రోజు పితృదేవతలకి స్వయంపాకాలు ఇవ్వటం ఏదో ఒకటి చేసుకుంటారు. రాత్రి సమయంలో మన సైడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కొంత 10% ఉంది రాత్రి వేళల్లో ఎవరో ఒకరు అమావాస్య రోజు పూజ చేయడం తప్ప, మిగతాదంతా కేరళ, తమిళనాడు అటు సైడ్ మొత్తం, అంటే యూపీ, ఎంపీ అటు సైడ్ మొత్తం అమావాస్యని పర్వదినంగా పూజిస్తారు.
ఓకే.
అటు సైడ్ పూజ చేసుకుంటారు, తప్పు లేదు.
కానీ మన దగ్గర తీసుకోరు. మన దగ్గర అమావాస్యకి అంత ప్రాముఖ్యత లేదనుకుంటా.
చీకటిని చూస్తే ఏమిటి వస్తుంది మీకు?
భయం వస్తుంది కాబట్టి.
ఆ అమావాస్యను చూస్తే వాళ్ళకి భయం అంతే.
అంటే మనం పెంచుకున్న మూఢనమ్మకమేనా ఇది? ఎలా?
మూఢనమ్మకం అని దేన్ని అనుకోకూడదు. ప్రతి ఒక్కటి మనకు ఉపయోగపడిందే. ఇప్పుడు రాత్రి సమయం అమావాస్య రోజే రాత్రి ఎందుకు అవుతున్నది? చీకటి ఎందుకు అవ్వాలి? మూఢనమ్మకమా? కాదు కదమ్మా.
కాదు.
పౌర్ణమి రోజు అది రాత్రే కదా, తెల్లగా వెన్నెల ఎందుకు వస్తున్నది? మూఢనమ్మకమా? కాదు. శాస్త్ర ప్రమాణం అది, మూఢనమ్మకం కాదు. కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు, వాళ్ళ అభిప్రాయాలు.
ఓకే.
దానికి మనం ఏం చేయలేం. నా పరంగా చెప్పాలంటే అమావాస్య రోజు సాయంత్రం సమయంలో 4 గంటల నుంచి 6:30 7 వరకు శివార్చన చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది.
శివార్చన. ఓకే, ధన్యవాదాలు గురుగారు.
వాసుదేవ.